ఎన్ని తావులు వెతికినా యయాతి జాడ కనిపించటం లేదు. యయాతినేమైనా నీ హృదయంలో దాచుకున్నావా ఏమిటయ్యా చెప్పు అన్నాడు రామచంద్రమూర్తి. స్వామి స్వామి, నా పవిత్రమైనటువంటి హృదయంలో నా తల్లిదండ్రులైనటువంటి సీతారాములకి తప్ప వేరొక్కరికి తావు లేదు. రామభద్ర, రామచంద్ర, రాజన్యుడ కందు తావలము లేదు స్వామి, ఆ రాజన్యున కందు తావలము లేదు, అచ్చోట నంగన్న సీతారాములు వసించు. ఇదే సందర్శింపమీ అనుచు ఇట్లే వాత్సల్యమున భక్తి చింతనమొక రాజు చూసి దృగ్దోషము ధీరోతంసుడు మారుతాత్మజుడు చూపెను తానొక దృశ్యము. తన వాడి అయినటువంటి గోళ్లతో తన హృదయాన్ని ఇట్లా చీల్చి చూపారండి ఆంజనేయ మూర్తి వారు. ఆ పవిత్రమైనటువంటి హృదయంలో, ఆ పవిత్రమైనటువంటి హృదయంలో సీతారాములు కూడా హత్తుకుని ఉన్నారండి. రాజా రామచంద్ర మహారాజుకి జై, పవనసుత హనుమాన్ కి జై. స్వామి, ఇది రామనామమా లేక రామ బాణమా? వాటి శక్తి సామర్థ్య దశ భేదమే ఈ సంఘర్షణ. రామచంద్రమూర్తి గురువాజ్ఞ పాటించాలి కాబట్టి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారండి. మొట్టమొదటిసారిగా రామచంద్రమూర్తి వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించారండి. రామనామ తారక మంత్రాన్ని నిండి నిబిడీకృతమై స్మరిస్తున్నాడు మారుతి. రామ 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 అంటూ మారుతి స్మరిస్తూ ఉంటే వాయుదేవుడు ప్రత్యక్షమయ్యారండి. మారుతి ప్రాణాలు తీయాలి కానివ్వండి అన్నాడు రామభద్రుడు. అసంభవం స్వామి, మారుతి నా కుమారుడు, నా కుమారుడిని నేనెలా సంహరిస్తాను? నేను చెయ్యి నా పని, నాకు సెలవేయండి మహాప్రభు అంటూ వాయుదేవుడు వెళ్ళిపోయాడండి. రెండవ అస్త్రాన్ని ఆగ్నేయ అస్త్రాన్ని ప్రయోగించాడు రామచంద్రమూర్తి. అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యారు. మారుతి ప్రాణాలు తీయాలి కానివయ్యా అన్నారు. స్వామి, అసంభవం, మారుతి ప్రాణాలు తీయడం నా వల్ల కాదు, నేను వెళుతున్నాను స్వామి అంటూ వెళ్ళిపోయారు అగ్నిదేవుడు. ఇక మూడవ అస్త్రాన్ని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు రాఘవుడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. మారుతి ప్రాణం తీయమయ్యా అన్నారు.
వాళ్ళిద్దరు ఏదైతే సెలవిచ్చారో నేను అదే చెప్తున్నాను మహానుభావ, నాకు సెలవు, నేను ఆ పని చేయలేను అని వెళ్ళిపోయాడు బ్రహ్మదేవుడు. ఇక నాలుగో అస్త్రం పాశుపత అస్త్రాన్ని ప్రయోగించాడండి శ్రీరామచంద్రమూర్తి. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యారు. అలాంటి స్థితిలో విశ్వామిత్ర మహర్షి ముని బృందమంతా కూడా ఆ ఈశ్వరుణ్ణి ఇట్లా స్తోత్రము చేస్తున్నారు. జటాకటాక సంభ్రమధ్వసన్నిలింప దిగ్గై జటాకటాక సంభ్రమధ్వసన్నిలింప దిగ్గై విలోలమీశ వల్లరి విరాజమానమూర్తి జగత్ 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 జగన్నాథ.